తీసుకో. ఇప్పుడు తీసుకో. మేము ఇట్లా కళ్యాణం అప్పుడు కూడా వచ్చినాం. ఈ రోజు కూడా కళ్యాణం అటు చూడండి.
గోవింద గోవింద.
రైట్.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ పరవ్యూహ విభవ అంతర్యామి అచ్యుతాయ అచ్యుతగోత్రోద్భవస్య పరబ్రహ్మ శర్మణో నత్రే వాసుదేవ శర్మణः పౌత్రాయ శ్రీ విష్ణు శర్మణः పుత్రాయ అచ్యుతగోత్రోద్భవాయ శ్రీ పెంచలక్ష్మీ నరసింహస్వామి శ్రీ మహావిష్ణు స్వామి వరదాయ. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని విశ్వంభర నిరాకార సాకార ప్రజాతిశేష ప్రబలాన్విత సౌభాగ్య సగోత్రోద్భవే విశ్వంభర శర్మణో నత్రే రత్నాకర శర్మణः పౌత్రే శ్రీనివాస శర్మణः పుత్రే సౌభాగ్య సగోత్రోద్భవే ఆదిలక్ష్మీదేవీనాం లోక సంరక్షణార్థం వృణీమహే. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని వసుంధర స్థిరచర ప్రజాతిశేష ప్రబలాన్విత లావణ్యగోత్రోద్భవే శర్మణో నత్రే అక్బర శర్మణः పౌత్రే పార్శ్వశర్మణः దేవస్వరూప లక్ష్మీదేవీనాం సంరక్షణార్థం వృణీమహే.
ఆత్మానుచ్చారం కుర్యాదు. సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం యువం వస్త్రాధిపేవ సావసాధే జ్యోతిషామంతవోహ సర్గాః అపాత్యమృతాని విశ్వా కుబేర మిత్రావరుణా సుచేధే. ఓం మధువాతారతాఘటే మధుక్షరంతి సింధవः ఆగ్నేయः సర్వోషధీः మధురత్వమోషధి మధుమత్వాన్ మధుద్యౌరస్సురభితా మధుమాన్నో వనస్పతిర్మధుమాన్వస్తు సూర్యః ఆగ్నేర్గావో భవంతు నః. మధవ్యం ధర్మం దాస్యం వీర్యం వేదాహం మధురో మధవ్యేన పరమేణాత్మ ఏన వీర్యేణ పరమో నాదోపధవ్యో సామి ప్రాణాదుహితా పశూనాం విజ్ఞాన ఉషస్యనాభిः ప్రణవాజం జగతిషేదనాయ వాగామన పతిం వసిష్ఠ పరోధముందునామాన్యంతు. ఓం సూర్యః. దేవాయ పుష్పాక్షరాం సమర్పయామి. కృష్ణాపరానందం ప్రభుత్వం తమేవ అధిపతిర్తే బభూవ శ్రీనాగా శ్రూయతే నరాణాం
కన్యాదాన సమये మహాసంకల్పవచనం కరిష్యే. ఓం శ్రీమదర్జనానందవేద్యస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమదానందనారాయణస్య కన్యాదానశక్తాదేవాయ మహావియోగస్య పరిభ్రమణానాం
ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైశ్వరానంతరాగలేట దక్షకాశలింగలో పరిప్రతిష్ఠితే అతల వితల సుతల తల తల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాముపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహోలోక జనోలోక తపోలోక సత్యలోకాని సప్తలోకానామతో భాగే చక్రవారసేన మధ్యగత మహాసుమేర సాత్వజగనాధిపతిని మహానారాజమాన పరిరాజరాజన్యతేన సహస్రఫణాపరిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాం జంబర్దరంగ సార్వభౌమ సుప్రతీకాఖ్యార్జన్య సందాదండోత్తం విదే అమరావతి శోకవతి కుంభావతి రేవతి శుద్ధవతి సాధ్యవతి గాంధర్వతి కావతస్తు పుణ్యప్రాజితే ఇంద్రాగ్నేవరుణవాదిత్య కుబేర అష్టదిక్పాలక పరిపాలితే మహేంద్రపదే శక్తి శక్తిమవద్రక్ష పారిజాత చాత్ర సప్తపరాధర పతంగ హిరణ్య శృంగమానవ కిష్కింధ కృష్ణశృంగోద్య లోకా లోకాచల పంచాలహనకాధిష్ఠితే రామశివరంజకేంద్ర ప్రథమాంధ్ర ప్రయాగమునిత్యదీప భరతాంబరేష సుశలింద భగీరథే పరశురామేతి షోడశ మహారాజే పరిపాలితే కార్తవీర్య సగర పురూరవ కృష్ణరవిశ్చంద్రాకృష చక్రవర్తి ప్రతిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మణిపూర నేపాల కేరళ చోళ పాంచాల గౌరవ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటనాథ కర్వాట మర్వాట బాణాట నాట పాండపురేంద్ర ఆంధ్రపూర్ణ దశాన భౌతి గురు గురు గాంధర్వ విదర్భ విదేహ వాల్యక కేకల కోసల కుంతల కిరాత సుందర సేన సేవన శంకర కొంకణ మత్స్య మద్రమార్థ కూర్చర యవ్వనశాలాంధ్ర సాల్వజేత సుందరత్యార్జనేక విశేష దేశ భాష భూమిపాల చిత్రదే భగీరథే గౌతమి నర్మదా కృష్ణవేణి గోదావరి తుంగభద్రా రేణుకా వరాహరణి కావేరి కృతమాలా తామ్రపర్ణి విశోకి కౌశికీ గంధకే విచిత్రకామతిష్ఠ ప్రవరకాశ్రమే సరస్వతి సర్వలోక పుణ్యదా ప్రణీతార్జనేక పుణ్యనదీ పవిత్రతే అయోధ్యా మధురా మాటకాశీ కాంచి అవంతికా పూరీ ద్వారవతీ సప్త పుణ్యపురాజుతే స్వామి పుష్కరదే శ్రీశైలాది పుణ్యతీర్థ పుణ్యాచలాధిష్ఠితే జంబూ ప్రకృత కుతుప్రోజాక పుష్కరాఖ్య సప్తద్వీపదీపదే ఇంద్రకశేరు దామరకవస్య నాగసౌమ్య గంధర్వచారణ భారతే ధనవర్షాత్మకే ప్రత్యేకం నవసహస్రయోజన విస్తృతే భారతకం పురుషాలావృత గురుభద్రాశ్రమణకరణ్యకేతవారాహ్యాఖ్యేత నవఖండ పండితే భరతఖండే వివిధ స్వతక్రీడాపరాజమాన దశ దిశాపటల భ్రమణ జంకార నిగరగ గంభీర గలకండ పురుషనాన కేకే గోముఖరీకృత విజిత సారస్వత చనుదర్శండే అతుల విమల సత్తుల దోతకల్ప వృక్షాన్యవన్యస్థలే దీప్యమాన రత్న సింహాసనస్య ప్రసిద్ధ మంత్రరాశేః చతుర్దశ వర్ణ పండితగతం వృక్షదీపదస్య మందారస్య ప్రాంతే దండషడ్వేద గ్రహ దేవతా విశ్వేతాః కేతుదశారణ్యానుదే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే భరతవర్షే ఇదానీ వర్తమానస్య బ్రాహ్మణీః శతపరిమితస్యాయుషా పూర్వార్ధ పంచాశత్కృత ద్వితీయ పరార్ధే ప్రథమ మాసే ప్రథమ భక్తే ప్రథమేన చమత్కార్యాం ప్రథమ ప్రాణాయామకాలే పార్థివకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేత వరాహకల్ప ప్రళయకల్ప పద్మకల్ప సావిత్రి కల్పానాం అంతర్వర్తి శ్వేత వరాహకల్పే స్వాయంభువ స్వారుషోత్తమ తామసరేవత జాగృత వైవస్వత సూర్యాగ్ని బ్రహ్మ రౌద్ర భౌద్యస చతుర్దశ మన్వంతరాణాం మంత్రప్రసుప్త సంజ్ఞాక వైవస్వత మన్వంతరే శ్రీమదాది విష్ణు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కలిక దశావతారాణాం మధ్యే పరిగణీతనో సంజ్ఞాక బౌద్ధావతారి దుష్ట విక్రమార్క శాలివాహన విజయాభినందనాగార్జునకృత్యాకృతార్థ్య సంజ్ఞాక శాలివాహన సగేదానీం అష్టావింశన్ మహాయుగే అష్టామృతాస్రాన్విత సప్తశక్తిగురుగజాతే సన్నవత సహస్రాణి ద్వాదశ లక్షాన శతత్రేతాయుగజాతే చతుషష్టి సహస్రాణి అష్టలక్షాన శతద్వాపరయుగజాతే ద్వాత్రింశ సహస్రాణి చతుర్లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే జంబూద్వీప భారతవర్షే భరతఖండే శతాబ్దే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర దిక్ప్రదేశే కృష్ణాకావేరి జోహ మధ్యప్రదేశే భగవదారజయ భగవద్భాగవత ఆచార్య సన్నిధువాదిలక్ష్మీ జంజులక్ష్మీ దేవి సమేత శ్రీ పెనుశిలా లక్ష్మీ నృసింహస్వామినః నిత్య కళ్యాణోత్సవ మహామండపే అస్మిన్ వర్తమాన వ్యవహారిక శ్రీ ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాజనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం శుభతిథౌ వాసరస్తు భౌమవాసరయుక్తాయాం స్వామినః మాస జన్మ నక్షత్రే స్వాతి నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణయ మంగళ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ సంసారే విచిత్రామి విచిత్ర సుజోషగాత్రకర్మ విశేషణ ఇదానీం ప్రవర్తే దక్షిణపర్యంత మధ్యవర్తనకాలే సంభావితానాం పాపానాం వాక్పాణిపాదపాదోపస్థపంచానాం కర్ణేంద్రియాణాం తచ్చక్షుష్టాజిహ్వాఘ్రాణమింద్రియాణాం ఘ్రాణేంద్రియాణమేతేషాం ప్రేరకస్యాంధः కర్ణే సుగోదరే సంవత్సర సంభావ సర్వపాపద్వారా శ్రీ లక్ష్మీనారాయణ ఉద్దిశ్య లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం సాలంకృత సహిరణ్యోలక కన్యాదానం కరిష్యే. అత కామ్య విషయ గంగాబాలక అభి సప్తదశకాలే బ్రహ్మలోకే నివాసిత్యర్థం దవే సూర్యవర్ణకాలే శ్రీ విష్ణులోకే నివాసిత్యర్థం యవైరగ్రహం ధ్రువలోకే నివాసిత్యర్థం త్రిగుణీకృతాగ్నిష్టోమరాత్రాప్తర్యామ శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత పుణ్యకామాప్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం భక్తానాం వంశానాం కర్తానాం వంశానామేతేషాం ప్రేరకస్యాంతః. అని అందరూ కూడా మీ గోత్రము పేర్లు అన్నీ ఒకసారి స్వామికి మనసులో విన్నవించుకున్నాను. అందరూ కూడా కరణే సహోదరే సంవస్తే సతి సంభావన సకల పాపన ద్వారా శ్రీ గణేశ్వర లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మణే నమః ఉద్దిశ్య శ్రీ గణేశ్వర లక్ష్మీ నరసింహ స్వామి పరబ్రహ్మణే నమః ప్రీత్యర్థం సావిద్య సాలోక్య సామీప్య సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం కరిష్యే. శ్రీ ఆదిలక్ష్మీ చంచలక్ష్మీ దేవి సమేత శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మణే నమః కన్యాదాన సమయే మహాసంకల్ప పఠన పూజ సమర్పయామి. గోవింద
గోవింద.
కన్యాం
విశ్వంభర సర్వభూతసాధ్యన్య సర్వదేవతాః మాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః.
కన్యాదాన సాద్గుణ్యార్థం
దక్షిణాం తుభ్యమహం సంప్రదదే.
కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదానం
అథవా భోగీ ప్రదానం తుభ్యమహం సంప్రదదే నమః.
ఓం యా
ఫలనేర్యా అఫల పుష్పాజ స్వగుంహసాః.
సంప్రదదే నమః. ఆదో పాద ప్రక్షాళనం కుర్యాత్. స్వామివారికి కన్యాదాన సమయంలో గోదానం అని, భూదానం, హిరణ్యదానం, సాలగ్రామదానం చెప్పి నాలుగు దానాలు అంటే కన్యావరదానం ద్వారా ఇవ్వడం జరిగింది నాన్న. ఫలం రూపంలో పెట్టాము. మీరు ఎవరన్నా దానికి ఏదైనా తాంబూలం ఏమైనా రూపంలో పెట్టదలుచుకుంటే మీ గోత్రం పేరు మనసులో ఏదైనా కోరుకుంటే పెట్టుకోవచ్చు. కన్యాదాన సమయంలో.
పాదోస్య విశ్వాభూతాని
.
కృష్ణావదో
గోవింద.
మొట్టమొదట విశ్వక్సేన పూజ జరిగింది నాన్న. మనం పూజల్లో వినాయకుడి పూజను జరిపించుకుంటాం. ఇక్కడ స్వామివారికి వైష్ణవ పరంగా విశ్వక్సేన పూజ నాన్న రాకూడదు నాన్న మందులు. స్వామివారికి వైష్ణవ పరంగా విశ్వక్సేన పూజ జరిపించాం. తర్వాత పుణ్యాహవాచనం జరిగింది. తర్వాత రక్షాబంధన కంకణాల పూజ జరిగింది, ధారణ జరిగింది. తర్వాత వచ్చి యజ్ఞోపవీతం, మనం జంధ్యం అంటాం, యజ్ఞోపవీతం పూజ జరిగింది, ధారణ జరిగింది. అలాగే ఇప్పుడు అలాగే స్వామివారు అమ్మవార్ల యొక్క గోత్ర ప్రవరలు అవన్నీ కూడా చెప్పడం జరిగింది. స్వామివారి గోత్రం అచ్యుత గోత్రం నాయన, ఆదిలక్ష్మి అమ్మవారి గోత్రం సౌభాగ్య గోత్రం, చెంచులక్ష్మి అమ్మవారి గోత్రం లావణ్య గోత్రం. అలాగే స్వామివారికి అమ్మవారిని ఇద్దరిని కూడా ఇచ్చి కాళ్ళు కడిగి కన్యాదాన మహోత్సవం ఇప్పుడే జరిపించాము. కన్యాదానం అనేది చాలా గొప్ప విశేషమైనటువంటిది నాన్న. ఎందుకంటే ఎన్నో దానాలు ఉన్నాయి, ఎన్ని దానాలున్నా కన్యాదానం అంటే మన అమ్మాయిని మనం చిన్నప్పటి నుంచి కూడా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తాం, చదివిస్తాం, ఉద్యోగం ఎన్నో చేస్తాం. ఎన్ని చేసినా చివరికి ఏం చేయాలి యుక్త వయసు వచ్చిందంటే అమ్మాయికి వివాహం చేసేయాలి తప్పదు. ఏదో సంబంధం కుదుర్చుకుంటాం, ఆయన ఎవరో కూడా మనకు తెలియదంటే ఎవరో తెలియని వారింటి కూడా మన అమ్మాయిని మనం పంపిస్తున్నామంటేనే తల్లిదండ్రులు గొప్పతనం ఉంది నాయన. అందుకనే కన్యాదానం చాలా గొప్పదైంది. అటువంటి కన్యాదానం చేసినందువల్ల ఈ జన్మలో ముందు 3 జన్మలు, తర్వాత 3 జన్మలు, మొత్తం 7 జన్మలు. అటువంటివి 3 తరాలు, 7 మూళ్ళ 21 ఏకవింశతి అంటే 21 జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయంట. అలాగే ఒక యజ్ఞము, హోమము, యాగము చేస్తే మనకి ఎంతో పుణ్యం నాయన. అలాంటి హోమాలు 100 చేస్తే ఒక్క అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందంట. అశ్వమేధ యాగం తెలుసు కదా, రాజసూయ యాగం అంటారు, పెద్ద పెద్ద రారాజులు చేస్తారు, శ్రీరామచంద్రుడు, పాండవులు వీళ్ళంతా చేశారు. అంత గొప్ప విశేషమైనటువంటిది యాగం అనమాట. అటువంటి అంటే మనం ఒక హోమం చేయాలి, యాగం చేయాలి, హోమం చేయాలంటే మనం ఆపసోపాలు పడుతున్నాను. 100 మన జీవితంలో 100 చేయాలంటే మనం చేయగలమా? కానీ 100 చేసిన ఫలితం ఎప్పుడు వస్తుందంటే, ఒక అశ్వమేధ యాగం చేసిన ఫలితం ఎప్పుడు వస్తుందంటే మన అమ్మాయికి కన్యాదానం చేసినప్పుడు వస్తుందంట. అంటే మనం చేసినా కానీ చేసినందుకు మనకు తీసుకున్న వారికి వాళ్ళ దంపతులకు కూడా ఈ యొక్క ఆచంద్రార్థం వంశాభివృద్ధితో ఉండటమే కాకుండా ఆ కన్యాదాన ఫలం అనేది మనకు పూర్తిగా దక్కుతుంది. అంత గొప్ప విశేషమైనటువంటిది కన్యాదానం. అలాగే అపుత్రస్య గతిర్నాస్తి అంటారు, కొడుకులు లేకపోతే తల్లిదండ్రులకు మోక్షం రాదు. అది ఎంత పుణ్యమో కూతురుండి కన్యాదానం చేస్తే అంతకి రెట్టింపు పుణ్యం కలుగుతుందంట. సరే, కూతురుంది కన్యాదానం చేసాం ఫలితం వస్తుంది. కూతురు లేకుండా ఉత్త కొడుకులే ఉంటారు, అటువంటి వారికి కన్యాదాన ఫలం ఎలా వస్తుందంటే ఈ విధంగా స్వామివారి కైంకర్యం చేసినా చూసినా విన్నా ఆ ఫలితం అనేది మనకు వస్తుంది.
మనం మామూలుగా పెళ్లిలో చెప్పుకుంటాం నాయన, లక్ష్మీనారాయణ స్వరూపస్య వరస్య అని చెప్పి పెళ్లి కుమారుణ్ణి సాక్షాత్ లక్ష్మీనారాయణుడు అంటే సాక్షాత్ భగవంతుడితో పోల్చి, ఆయన చిన్నవాడు మామ పెద్దవాడు అయినా కానీ అక్కడ కన్యాదానం దగ్గర కాళ్ళు కొరికి ఆ నీళ్లు పైన చల్లుకుంటాడు. ఎందుకోసమని? మన అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఇస్తున్నాం, అందుకని ఆయన జాగ్రత్తగా చూసుకోవాలి మన అమ్మాయిని అంటే ఆయన్ని మనం జాగ్రత్తగా భగవంతుడితో పోల్చాలి మనం అక్కడ. అందుకనే అల్లుడు ఇంటికి వస్తే అల్లం పెట్టి గందరగోళం చేస్తున్నాం. ఎందుకోసం అంటే అంత జాగ్రత్తగా మన అమ్మాయిని చూడాలి కాబట్టి. లేదంటే మన అమ్మాయిని ఊరికే మన ఇంటికి పంపించేస్తాం, నన్ను చూసుకోలేదు, నన్ను గౌరవించలేదా, నేను ఎందుకు చూడాలంటారు. అలాగే మన ఇంటికి వచ్చే అమ్మాయిని కూడా సాక్షాత్ లక్ష్మీదేవితో పోల్చి మంగళకరమైనటువంటి మాంగళ్యాన్ని పసుపు కుంకుమ అనేటువంటి ద్రవ్యాలతో పూజించి ఆ మెడలో ధరింపజేసి మా వంశాన్ని ఉద్ధరిద్దురా తల్లిని మన ఇంటికి ఆమెను పిలుస్తాం. ఆ మన ఇంట్లో అడుగు పెడితేనే కదా మన వంశం అభివృద్ధి చెందేది. అటువంటి లక్ష్మీదేవి ఆమె. కాబట్టి ఆమెని మన ఇంట్లో కూతుర్ని చూసినా చూడకపోయినా ఇంటికి వచ్చే కోడల్ని అంత జాగ్రత్తగా చూడాలి మనం. ఎందుకంటే కూతురు ఒక ఇంటికి వెళ్ళిపోతుంది, వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి, మనం కాదు. మనం జాగ్రత్తగా చూసామనుకోండి మమకారం అక్కడ ఉండదు, అత్తారింట్లో పుట్టింట్లో ఉంటుంది. కాబట్టి ఊరికనే మన ఇంటికి వచ్చేస్తుంది. కాబట్టి మనం మన కూతుర్ని చూసినా చూడకపోయినా కోడల్ని అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకో రకంగా చూడొచ్చు, ఎందుకంటే ఇప్పుడు చూస్తేనే జాగ్రత్తగా మనల్ని వాళ్ళు చూసుకుంటారు, లేకపోతే మనం తీసుకుని అక్కడ కూర్చోబెడతారు. ఎక్కడనేది మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు, పెరిగిపోతున్నాయి అవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా అంత గొప్ప విశేషమైనటువంటిది నాయన కన్యాదానం. అందుకనే ఆ కన్యాదాన ఫలం మనకు వచ్చేదానికోసం అట్లా ఏ విధంగా అయితే మనం పోల్చామో ఇక్కడ సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి లక్ష్మీనారసింహుడే పెళ్లి కుమారుడు, సాక్షాత్ లక్ష్మీ అమ్మవార్లే పెళ్లి కుమార్తెలు. అంటే అమ్మవార్లిద్దరు మన కుమార్తెను గాను స్వామిని అల్లుడుగాను భావించుకొని మన కుమార్తెనిద్దరిని కూడా అల్లుడికి ఇచ్చి కన్యాదానం చేస్తున్న ఫలితం మనకు వస్తుంది నాన్న. అందుకనే మీ గోత్రం పేర్లు అవన్నీ చెప్పుకోమని అందరూ చెప్పుకున్నారు కదా, ఆ కన్యాదాన ఫలితం వచ్చేదానికోసం అటువంటి మహత్తరమైన కన్యాదాన ఘట్టం ఇక్కడ స్వామికి అమ్మవార్లు కూడా జరిగింది నాయన. మన సనాతన ధర్మం చాలా గొప్పది నాయన, అందులో హిందూ ధర్మం చాలా గొప్పది. ఆ హిందూ ధర్మంలో వివాహ ధర్మం అనేది చాలా గొప్ప విశేషమైనటువంటి ధర్మం. ఎందుకంటే పెద్దలు నేర్పినటువంటి యొక్క సూత్రాలు మనం ఈరోజు మన ఆచార ప్రకారం ఇవన్నీ కూడా జరిపించుకుంటున్నామంటే పెద్దవాళ్ళు చెప్పిన ఆచారాలు అలా కాపాడుకుంటూ మనం వస్తున్నాం కాబట్టి ఆ పెద్దవాళ్ళు కూడా అంటే ఆ ధర్మాన్ని మనం కాపాడుతున్నాం కాబట్టి తిరిగి ధర్మం మనల్ని కాపాడుతుంది అంటే ఏంటి, ఆ యొక్క దాన్ని మనం నిలబెడుతూ వస్తున్నామంటే ప్రాంతాలు వేరైనా కానీ ఆచారాలు వేరే ఒకటే విధంగా వస్తున్నాయి. ఆ జీలకర్ర బెల్లం పెట్టాలి, ఆ కంకణాలు, ఆ తాళిబొట్టు, ఆ తలంబ్రాలు తప్పదు. ఎక్కడికి పోయినా ఏ ఆచారంలో పోయినా తర్వాత ఆచారాలు ఎన్నెన్ని ఉన్నా కానీ ఈ నాలుగు తప్పదు కదా. కాబట్టి ఆ దాన్ని కాపాడుకుంటూ వస్తున్నామంటే పెద్దవాళ్ళు, అందుకనే పెద్దవాళ్ళు అంతరించినా కానీ తర్వాత మనకు సంతాన సంతానంగా కలుగుతూ ఉంటారు వాళ్ళు. అంటే ఆ వంశాన్ని నిలబెడుతూ ఉంటారు. ఆ ధర్మాన్ని కాపాడితే తిరిగి ధర్మమే మనల్ని కాపాడుతుందంటే ధర్మం అంటే ఎవరు? భగవంతుడు సాక్షాత్. ఆయన మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఆయన సేవ చేయాలి. ఎంత సేవ చేస్తే అంత ఫలితాన్ని మనం పొందగలం. అటువంటి మహత్తరమైనటువంటి సేవను మనకు భగవంతుడు ఈరోజు ఈ కళ్యాణ రూపంలో మనకి ఇచ్చారు నాన్న. ఎన్నో పాపాలు చేస్తుంటాం, ఎన్నో కోరికల మీద వస్తాం, ఎన్నో దోషాల మీద వస్తాం. కుజ దోషమని, సర్పదోషమని, నాగదోషమని, పెళ్లి కావాల్సిన దోషాలని, వ్యాపార రుణ దోషాలని, కాలారిష్ట గ్రహ దోషాలని, ఆరోగ్య సంతాన ఉద్యోగ దోషాలని, ఎన్నో దోషాల మీద మనం భగవంతుడి దగ్గరికి వస్తాం, ఎన్నో కోరికల మీద వస్తాం. మనం చేసిన పూర్వజన్మలో చేసిన పాపకర్మానుసారంగా కష్టాలు అనుభవిస్తుంటాం. అవన్నీ పోగొట్టుకునేదానికి భగవంతుడి దగ్గరికి వస్తాం. ఇవన్నీ కూడా హరించి నశించిపోయి మన కోరికలు తీరాలంటే భగవంతుడి అనుగ్రహం మనకు కావాలి. నేను అనుగ్రహం రావాలంటే ఆయన సేవ చేసుకోవాలి.
ఎంత సేవ చేస్తే అంత ఫలితాన్ని మనం పొందగలం. అటువంటి సేవను మనకు భగవంతుడు ఈ రోజు ఈ మంగళకరమైనటువంటి కళ్యాణ సేవల్లో ఇచ్చారు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకో. అటువంటి కన్యాదానం కళ్యాణంలో కన్యాదానం ఇక్కడ స్వామికి అమ్మవారు మనం చేస్తేనే ఎంతో పుణ్యం నాయన. అలాంటిది భగవంతుడి సన్నిధిలో కూర్చొని ఆయన కన్యాదానం మనం దగ్గరుండి జరిపిస్తున్నామంటే అంతకు మించింది ఇంకొకటి లేదు. ఎందుకంటే ఇది కార్తీక మాసం, శివకేశవులు కూడా చాలా ప్రాముఖ్యమైన మాసం. ఈ మాసంలో మనం ఏదో ఒక రోజున 365 ఒత్తులు పెట్టి దీపాలు వెలిగించి చేస్తుంటాం దేవుడి దగ్గరకు వచ్చి. ఎందుకోసమని ఇంట్లో దీపారాధన చేసుకున్నప్పుడు అనివార్య కారణాల వల్ల ఇంకోటో ఇంకోటో మైలను అంటుంది, దేనివల్లనో మనం కొన్ని అనివార్య కారణాల దీపారాధన చేయలేకపోతాం. ఆ దోషం పోయేదానికోసం ఈ 365 ఒత్తులు దీపం వెలిగించామనుకోండి ఏదో ఒక రోజు కార్తీక మాసంలో ఆ సంవత్సర రోజులు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతాయి. అలాగే స్వామివారు సాక్షాత్తు సాలగ్రామ రూపంలో ఉద్భవించినటువంటి మాసం కార్తీక మాసం. కాబట్టి అది కాకుండా ఈయన సాక్షాత్తు సాలగ్రామ రూపం ఆయన స్వామివారు. ఎటువంటి క్షేత్రంలో కూర్చో అటువంటి సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి భగవంతుడు సాలగ్రామ దానం చేసిన, అలాగే దీపం ఏంటంటే, దీపం అంటే ఏంది, మనం సాయంకాలం ఇంట్లోకి వెళ్ళి లైట్ వేసుకుంటాం మనం. ఎందుకోసమని? చీకటి ఉంది కాబట్టి వెలుగు వచ్చేదానికోసం. మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి వెలుగు అనే జ్ఞానం అనేటువంటి వెలుగును ప్రసాదించేది కాబట్టి దీపం. ఆ దీపదానం కానీ సాలగ్రామ దానం అన్నీ చేసినందువల్ల ఈ మాసంలో కార్తీక మాసంలో చాలా గొప్ప విశేషం ఉంది. తులసి మాత కానీ అలాగే ఉసిరి చెట్టు ఇవన్నీ కూడా కార్తీక మాసంలో ఉద్భవించి ఎంతో పవిత్రంగా మనం కొలుస్తాం. అన్నీ కూడా ఉసిరి చెట్టు కింద పూజ చేయడం కానీ, ఉసిరి తులసి మాతకు పూజ చేయడం కానీ ఇవన్నీ చేస్తాం కార్తీక మాసంలో. ఎందుకంటే అవన్నీ ఉద్భవించినటువంటి మహత్తరమైనటువంటి మాసం.
వేరే వాళ్ళు వెళ్తున్నారు.
ఈ మాసంలో మనం భగవంతుడి క్షేత్ర దర్శనం చేసుకోవడం చాలా గొప్ప. అటువంటిది ఈరోజు మనం కళ్యాణ సేవలో పాల్గొంటున్నామంటే అది పూర్వజన్మ సుకృతంగా అటువంటి కన్యాదానం ఇక్కడ జరిగించాం. కన్యాదానం అంటే మనం కూడా పెళ్లిలో చేస్తాం. ఏం చేస్తాం మనము? వాళ్ళు మనకు గుడ్లు పెడతారు, మనకు వాళ్ళు గుడ్లు పెడతారు. అవునా? అది కాదు కన్యాదానం అంటే. కన్యాదానం అంటే ఇప్పుడు కన్యాదానం అంటే తెలియని వాళ్ళు కూడా కన్యాదానం చేసుకుంటారు. ఎందుకోసం అంటే గుడ్డలు. నేను పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ స్వామి ముందు గుడ్లు పెడతారు, అవి పెట్టు స్వామి, గుడ్ల కోసం కన్యాదానం చేసుకుంటుంటారు. అది కాదు కన్యాదానం అంటే. కన్యాదానం అంటే మన అమ్మాయిని దానం చేయడమే అంతే. ఇన్ని సంవత్సరాలు పెంచినటువంటి మన అమ్మాయిని రక్త సంబంధం అయితే ఉంటుంది కానీ బంధం ఉండదు వాళ్ళతో. మనకు ఉంచుకోరు వాళ్ళు కూడా మీద ఉంచుకుంటే మన ఇంటికి వస్తారు వాళ్ళు, ఉంచుకోకపోతే అక్కడే ఉంటారు. రక్త సంబంధం ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి అటువంటి కన్యాదానం మనం జరిగించాం. కన్యాదానం అంటే సుముహూర్త కాలంలో పుష్కర కాలంలో అడ్డు తెరబెట్టి జీలకర్ర బెల్లం దానాన్ని జరిపించుకుంటాం. ఎందుకని? జీలకర్ర ఎలా ఉంటుంది? వగరుగా చేదుగా ఉంటుంది. బెల్లం ఎలా ఉంటుంది నాయన? తీయగా ఉంటుంది. ఈ రెండు కలిపి దంచే కదా మనం పెడతాం. ఈ రెండింటిని కూడా కలిపినందువల్ల విడగొట్టే శక్తి ఎవరికి లేదు. జీలకర్ర బెల్లం రెండు కలిపితే విడగొట్టగలమా మనము? విడగొట్టలేము. అవి ఎలా కలుస్తున్నాయో మన సంసార జీవితంలో కూడా అంతేనా. జీలకర్రలాగా చేదు వస్తుంది, బెల్లంలాగా తీపి వస్తుంది. ఇవి రెండు కలుపుకొని పోవాలని అర్థం. కష్టసుఖాలు వచ్చినా, లాభ నష్టాలు వచ్చినా, సంతోషం బాధ అయినా, చెడైనా మంచైనా, ధర్మ అర్థ కామ మోక్షాలన్నింటిలో కూడా ఈ జీలకర్ర బెల్లం ఎలా కలిసి ఉన్నాయో అలా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మనం సుముహూర్త కాలంలో జీలకర్ర బెల్లం పెడుతుంటాం. అటువంటి మహత్తరమైన ఘట్టం ఇక్కడ స్వామికి అమ్మవారిలో కూడా జరుగుతుంది. తర్వాత మంగళకరమైనటువంటి మాంగళ్యధారణ, తలంబ్రాలు అనేటువంటి ఘట్టాలు వరుసగా జరుగుతాయని ఈ భగవంతుడు మహత్తరమైనటువంటి భాగ్యాన్ని మనకు ప్రసాదించారు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన్ని ధ్యానించుకుంటూ జరిగిపోయిన సమయం మళ్ళీ తిరిగి రమ్మంటే తిరిగి రాదు. కాబట్టి ఇంకా ఉన్నాయి, సమయం లేదు కాబట్టి అంతటితో ఆపేద్దాం. అనేవి జరుగుతాయి. భగవంతుడు మనకి ఇచ్చారు కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన ధ్యానించుకుంటూ జరిగే కార్యక్రమాన్ని తిలకించుకుందాం. గోవిందా
గోవింద గోవింద.
పైకి లేచి నాన్న ఇక్కడ కూర్చొని
ఏమైంది?
లేడు అంటుంటే అడుగుతాను నేను.
ఆడున్నారు.
స్నానం సమర్పయామి.
పూజమానः
ఒక్క నిమిషం అయిపోతాను, ఒక్క నిమిషం అయిపోతాను.
దేవసోమా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదో ఆయుష్యవగ్రీం ప్రతిమం శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
పదం పంపిస్తుందిలే మనకి.
ఏందంట?
ఫోన్ చేయలేదా వీడియో తీయడానికంటే.
ఇదంతా యూట్యూబ్లో పెడతాం, పంపిస్తాలే.
ఆజానేతే పరాజానేదూర్వారోహంతు పుష్పిణీః తదాశ్చ పుండరీకాంతపుత్రస్య గృహాయిమే. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం వేదోమావహ. సచిత్త చిత్తం చితయం భస్మే చిత్తక్షత్ర
బాత్రూమ్ కంటే ఏమన్నా తీసుకెళ్ళాడేమో వాష్రూమ్.
ఊర్వీరం బృహంతం చింతా చింతా ప్రకృతే రూపస్వా విద్యాం సర్వభూతేషు సదాం విభూతిం సర్వమాత్మికా వాచం పద్మాలయాం పద్మాం సుధం స్వాహాం సుధాం సుధాం హిరణ్మయీం లక్ష్మీం విష్ణుపుష్టాం విభావరీం దీప్తాం వసుధాం వసుధారిణీం మాంకులాం కాంతాం కామాక్షీం గృహసంభవాం అగ్రహపరాం బుద్ధిం అనఘాం హరివల్లభాం సుధాం దీప్తాం లోకశోకవినాశినీం నమాం ధర్మధజాం కరుణాం లోకమప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మముఖీం పద్మనాభప్రియాం ప్రభాం పద్మాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధీం పుణ్యగంధాం ప్రసాదాం.